హాయ్ అండి, welcome back to Nandini kitchen. Today recipe వచ్చేసి చాలా టేస్టీగా ఉండే ఎగ్ ఫ్రై ఎలా చేయాలో చూసేద్దాం. చాలా సింపుల్గా ఎంతో ఈజీగా చేసుకునేలాగా మనం ఎగ్ ఫ్రై చేసేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ఎలా చేయాలో చూసేయండి. ముందుగా ఆనియన్, పచ్చిమిర్చి, కొత్తిమీర అన్నీ శుభ్రంగా కడిగిన తర్వాత పీసులాగా కట్ చేసుకుని ప్లేట్లో పెట్టేసుకోవాలి. అలానే ఆయిల్ పోసుకొని కళాయిలో మనం ఆనియన్, పచ్చిమిర్చి వేసుకొని మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ ఫ్రై అవ్వడానికి కొంచెం టైం పడుతుంది. ఈ కలర్లోకి వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక చెంచాన్నర వరకు సాల్ట్ వేసుకోవాలి. కొత్తగా చూస్తున్నట్టయితే మర్చిపోకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక పావు స్పూన్ అయినా అర స్పూన్ అయినా పసుపు వేసుకోండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాల వరకు మంచిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి బాగా. అలానే మా వీడియో మీకు నచ్చితే మా వీడియోకి ఒక లైక్ని ఇవ్వండి. మీరు వీడియో చూసేటప్పుడు కింద లైక్ బటన్ ఉంటుందండి. లైక్ బటన్ టచ్ చేస్తే మాకు ఒక లైక్ వచ్చేస్తుంది. తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు. అలానే ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఆనియన్ అందులోకి నా 5 ఎగ్స్ వరకు నేను వేసుకున్నాను. 5 ఎగ్స్ వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలుపుకోవాలి. బాగా కలపద్దు, మామూలుగా లైట్గా కలుపుకోవాలి. ఈ ఎగ్ ఫ్రై అనేది చపాతీలోకైనా రైస్లోకైనా కూడా చాలా బాగుంటుంది. ఇండియన్ స్టైల్లో మనం ఎగ్ ఫ్రై ఎలా చేస్తామో హోమ్ మేడ్గా చేశాను. ఈజీగా చాలా తొందరగా అయిపోవాలి సింపుల్గా అనుకున్నప్పుడు ఈ ఎగ్ ఫ్రైని మీరు చేసుకోవచ్చు. వంట చేసుకునే అంత ఇంట్రెస్ట్ లేనప్పుడు ఇవి ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎగ్ ఫ్రై మంచిగా ఫ్రై అయిన తర్వాత అందులోకి అర స్పూన్ వరకు గరం మసాలా వేసుకొని కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ వరకు కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే ఎగ్ ఫ్రై రెడీ అయిపోతుంది. కిడ్స్కి లంచ్ బాక్స్ కూడా ఈ ఎగ్ ఫ్రై అనేది పెట్టచ్చు. అంత స్పైసీ ఏముండదు, చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. తప్పకుండా మర్చిపోకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.